అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది ఈ యొక్క అభాగ్యులకి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి అన్నదానం జరుగుతూ ఉంది. వికారాబాద్ జిల్లా పరిగి మండలం కల్లాపూర్ గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు కావలి సాయన్న గారు, అలాగే కీర్తిశేషులు కావలి కళావతి గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి కావలి సాయన్న గారు, కావలి కళావతి గారు మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఈ యొక్క పితృమాసంలో పెద్దల పేరు మీద ఏ కార్యక్రమం చేసినా కూడా మరి వారి పవిత్రాత్మ శాంతిస్తుందని ఒక గొప్ప సంకల్పంతో వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వారి కుమారులు కావలి లక్ష్మయ్య గారు, అలాగే వారి కోడలు కలమ్మ, సత్తయ్య, సునీత, వెంకటయ్య, వీణ మరియు మన్వన్లు, మనవరాన్లు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో ఇక్కడ కనిపిస్తున్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేశారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, అలాగే సాయన్న గారు, కళావతి గార్ల దివ్య ఆశీస్సులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఈ యొక్క మాసంలో పితృదేవతలకి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఆ పెద్దల పేరు పైన మీకు తోచిన విధంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.